శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. వృషభ రాశి వారి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెంది ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం శని పదవ స్థానమైన కుంభరాశిలోను, రాహువు పదకొండవ స్థానమైన మీనరాశిలోను, కేతువు ఐదవ స్థానమైన కన్యారాశిలోను ఈ సంవత్సరం అంతా సంచరిస్తారు. మే ఒకటవ తేదీ వరకు గురువు పన్నెండవ స్థానమైన మేషరాశిలో, ఆ తర్వాత ఒకటవ స్థానమైన వృషభ రాశిలో సంచరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ఈ సంవత్సరం ఆర్థికంగా మే ఒకటవ తేదీ వరకు సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంవత్సరం ఆరంభం నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరుగుతాయి. అంతేకాకుండా అనవసరమైన విషయాల మీద ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించిన ఖర్చులతో పాటు విందు వినోదాలకు, విలాసాలకు కూడా డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ, స్థిరాస్తి అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందడం వలన అప్పులు తిరిగి తీర్చగలుగుతారు. సంవత్సరం అంతా శని దృష్టి పన్నెండవ ఇంటిపై, నాలుగవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయటం కానీ, లేదా వారసత్వంగా వచ్చిన ఆస్తులు తాకట్టు పెట్టడం కానీ చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధా చేసినట్లయితే అది మీకు భవిష్యత్తులో మరిన్ని సమస్యలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం పదకొండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికి డబ్బు చేతికి అందటం వలన ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పడరు. అయితే ఇప్పుడు అందే డబ్బులన్నీ కూడా తాత్కాలిక అవసరాలను తీర్చేవి కాబట్టి తిరిగి డబ్బు కావలసినప్పుడల్లా వేరొక దగ్గర తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. మీరు ఖర్చులను నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే నుంచి గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉండటం వలన బ్యాంకుల నుంచి కానీ ఆర్థిక సంస్థల నుంచి కానీ మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. దానితో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తీర్చగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంటుంది. కొనుగోళ్ల విషయంలో తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి ముందడుగు వేయవలసి ఉంటుంది. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో ఇబ్బంది ఉండదు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఎక్కువ భాగం అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంట్లో శని గోచారం, పదకొండవ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. మీరు చేసే పనికి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ప్రథమార్థంలో ఏప్రిల్ చివరి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం లభించకపోవటం, అనవసరమైన సమస్యల కారణంగా మానసిక ప్రశాంతత కోల్పోవటం జరుగుతుంది. వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆ సమస్యల కారణంగా కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కోల్పోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం పదవ ఇంటిలో ఉండటం వలన వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండటం, లాభాపేక్ష లేకుండా చేయటం వలన మీరు అందరి మన్ననలు పొందుతారు. శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వలన మీరు ఎక్కువ సమయం మీ వృత్తికి కేటాయిస్తారు. దాని కారణంగా ఇంటికి దూరం అవటమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోరు. అయితే ఈ విధంగా శ్రమించటం వలన మీ కుటుంబ సభ్యుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పనితో పాటు కుటుంబానికి, విశ్రాంతికి సమపాళ్లలో సమయాన్ని కేటాయించటం వలన మీరు ఆరోగ్య సమస్యల నుంచి, అసంతృప్తి నుంచి బయటపడగలుగుతారు. శని దృష్టి పన్నెండవ ఇంటిపై, ఏడవ ఇంటిపై ఉండటం వలన ఈ సంవత్సరం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ వృత్తి కారణంగా విదేశాలకు వెళ్తారు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం పదకొండవ ఇంట్లో ఉండటం, కేతు గోచారం ఐదవ ఇంట్లో ఉండటం వలన ఈ సంవత్సరం అంతా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చక మరింత మంచిగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన పనినే పదే పదే చేయటం వలన ఎదుటివారి దృష్టిలో మీరు చాదస్తం కలిగిన వారుగా కనిపిస్తారు. అంతేకాకుండా మీలో ఉత్సాహం ఎక్కువయ్యి మీరు ఇచ్చే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ ఎదుటివారు పాటించాలని కొన్నిసార్లు వారిని ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఎదుటివారి దృష్టిలో చులకన అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఉత్సాహాన్ని, శక్తిని సరైన విషయాలపై వాడటం వలన మీరు మరిన్ని విజయాలు సాధించగలుగుతారు.
మే ఒకటి నుంచి గురుగోచారం ఒకటవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీ వృత్తిలో అడ్డంకులు తొలగిపోయి మీరు మరింత స్వేచ్ఛగా పనులు చేసే అవకాశం కల్పిస్తుంది. గురు దృష్టి తొమ్మిదవ ఇంటిపై, ఏడవ ఇంటిపై, ఐదవ ఇంటిపై ఉండటం వలన మీపై అధికారుల, సహోద్యోగుల సహకారం మీకు ఉంటుంది. ఈ సమయంలో విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా గతంలో విదేశీయానం గురించి ప్రయత్నించి అనుకూల ఫలితాలు పొందని వారికి ఈ సమయంలో విదేశీయానం సంభవిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు పెరగటం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు రావటం వలన వ్యాపారంలో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి జరగదు. అయితే రాహు గోచారం బాగుండటం వలన ఒక్కోసారి అనుకోని లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ సమయంలో పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు విరమించుకోవడం మంచిది. పదవ ఇంట్లో శని సంచారం కారణంగా శని దృష్టి ఏడవ ఇంటిపై ఉంటుంది. దానివలన వ్యాపారం ఒక్కోసారి లాభ దిశగా మారి మరోసారి నష్టాల దిశలో వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అనవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండటం మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ ఓపికను పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మీకు ఎదురవుతాయి. సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. పదకొండవ ఇంట్లో రాహువు మీ ఉత్సాహం కానీ పట్టుదల కానీ తగ్గకుండా మిమ్మల్ని కాపాడతాడు. అలాగే వ్యాపారంలో మీరు సాహసోపేతంగా తీసుకున్న నిర్ణయాలు మీకు విజయాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ నిర్ణయాలు మే నుంచి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం మే నుంచి గురుగోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. సప్తమ స్థానంపై గురుదృష్టి వ్యాపార అభివృద్ధితో పాటుగా కొత్త భాగస్వామ్యాలు, వ్యాపార ఒప్పందాలు జరిగేలా చేస్తుంది. వీటి కారణంగా మీకు కొంత ఆర్థిక భారం తగ్గటమే కాకుండా భవిష్యత్తులో వ్యాపారాభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే ఒకటవ ఇంట్లో గురుగోచారం ఒక్కోసారి అనుకోని సమస్యలను కూడా ఇస్తుంది. కాబట్టి మీరు ఈ ఒప్పందాలను సరిగా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకుని పూర్తి చేయటం మంచిది. లేకుంటే అనవసరమైన సమస్యల పాలయ్యే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారి కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురు గోచారం పన్నెండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన తగ్గడం కానీ లేదా మాట పట్టింపులు పెరగటం వలన కానీ కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. అలాగే మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మానసికంగా ధైర్యంగా ఉండటం, ఉత్సాహంగా ఉండటం వలన మీరు మిగతా వారికి ధైర్యం చెప్పగలుగుతారు. కుటుంబంలోని సమస్యలను పరిష్కరించడానికి మార్గాలు వెతుకుతారు. గురుదృష్టి ఎనిమిదవ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి సాధ్యం అవుతుంది. అంతేకాకుండా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఐదవ ఇంటిపై కేతు సంచారం కారణంగా మీ పిల్లల ఆరోగ్య విషయంలో, వారి అభివృద్ధి విషయంలో ఎక్కువగా ఆందోళన పడవలసి ఉంటుంది. మే ఒకటి నుంచి గురు గోచారం ఒకటవ ఇంటికి మారడంతో మీ కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోవటం, పిల్లల ఆరోగ్యం మెరుగుపడటం వలన మీ మానసిక ఆందోళనలు తగ్గుముఖం పడతాయి. గురుదృష్టి ఏడవ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడటం, వారి సహాయ సహకారాలు మీకు అందటం వలన గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం కానీ, ఆధ్యాత్మిక గురువులను సందర్శించడం కానీ చేస్తారు. దాని కారణంగా మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ సంవత్సరం మే ఒకటి నుంచి గురువు గోచారం ఒకటవ ఇంటిలో ఉండటం వలన సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి, అలాగే వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి అనుకూల ఫలితాలు లాభిస్తున్నాయి. ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగవ ఇంటిపై, పన్నెండవ ఇంటిపై ఉండటం వలన మీరు మే ఒకటి లోపు విదేశీయానం చేయటం కానీ, ఉద్యోగ కారణంగా కుటుంబ సభ్యులతో దూరంగా ఉండటం కానీ జరుగుతుంది. అయితే ఇది మీకు నష్టం లేకున్నా తప్పనిసరిగా వెళ్లాల్సి రావడం వలన మానసికంగా కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురుగోచారం కొంత అనుకూలంగా మారుతుంది. కాబట్టి తిరిగి మీ కుటుంబంతో కలిసి జీవించడం కానీ లేదా మానసిక ఒత్తిడి తగ్గడం కానీ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందో ఓసారి పరిశీలిద్దాం. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా లేకపోవటం వలన కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాలేయము, వెన్నుముక, ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. గురుగోచారం పన్నెండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు ఆరోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రికి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టవు. మే ఒకటి నుంచి గురు దృష్టి ఐదవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే సంవత్సరం అంతా శని దృష్టి పన్నెండవ ఇంటిపై, నాలుగవ ఇంటిపై ఉంటుంది. మీరు మీ జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను కొంత మార్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా బద్ధకానికి తావివ్వకుండా వీలైనంత వరకు శరీరానికి పని చెప్పండి. అంతేకాకుండా ఆహారం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా తీపి పదార్థాలకు దూరంగా ఉండవలసి ఉంటుంది. సమయానుసారంగా ఆహారం తీసుకోవటం వలన చాలా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. గురుగోచారం అనుకూలంగా లేనప్పుడు కాలేయము, మధుమేహ సంబంధ సమస్యలు ఎక్కువ అవడం ఇబ్బంది పెట్టే అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఈ ఆహార నియమాలను పాటించడం మంచిది. ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఊపిరితిత్తులు, ఎముకలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దానికి కారణంగా మీ ఆరోగ్య సమస్యలు కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారి విద్యా విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే వరకు గురు దృష్టి నాలుగో ఇంట ఉండటం వలన చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో పన్నెండవ, నాలుగవ ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు బద్ధకం కారణంగా లేదా అతి విశ్వాసం కారణంగా చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం పదకొండవ ఇంటిపై ఉండటం వలన చదువులో ఆటంకాలు ఏర్పడవు. మే వరకు గురు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఎక్కువగా శ్రమ చేసి చదవాల్సి ఉంటుంది. లేకపోతే అనుకున్నంత స్థాయిలో మార్కులు రాకపోవడం జరుగుతుంది. ఐదవ ఇంట్లో కేతు సంచారం కారణంగా పరీక్షల సమయంలో ఏదో ఒక భయం వీరిని ఈ సంవత్సరం అంతా వెంటాడుతూ ఉంటుంది. అలాగే పరీక్షా సమయంలో కొన్నిసార్లు ఆరోగ్యం బాగుండకపోవడం వలన లేదా చిన్న చిన్న అడ్డంకులు రావటం కానీ జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కేవలం భయంకరంగా జరిగేవి కాబట్టి వీలైనంత వరకు భయానికి లొంగకుండా ఉండటం మంచిది. అలాగే చదువు విషయంలో, పరీక్షల విషయంలో వాయిదాలు వేయకుండా ఉండటం మంచిది. మే ఒకటి నుంచి గురుగోచారం ఒకటవ ఇంటిలో ఉండటం వలన పరీక్షల విషయంలో ఉండే భయం తగ్గుతుంది. అంతేకాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. గురుదృష్టి తొమ్మిదవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో గురువుల పెద్దవారి సహాయంతో చదువుల్లో మంచి ప్రగతిని సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ముఖ్యంగా మే నుంచి ఈ విషయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. అయితే పన్నెండవ ఇంటిపై శని దృష్టి కారణంగా విదేశాలకు వెళ్ళడానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు ప్రయత్నించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. గురువు దృష్టి ఐదవ ఇంటిపై ఉండటం వలన వీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఉద్యోగాన్ని పొందుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఒకసారి పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేయటం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురుస్తోత్ర పారాయణం చేయటం లేదా గురుమంత్ర జపం చేయటం మంచిది. ఈ సంవత్సరంలో మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గురువు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులకు వారు చదువుకోవటానికి తగిన సౌకర్యాలు అంటే వారికి అవసరమైన పుస్తకాలు కానీ లేదా ఇతర చదువుకు సంబంధించిన సామగ్రి కానీ ఇవ్వటం లేదా వారికి వీలైనప్పుడల్లా ఉచితంగా విద్యాబోధన చేయటం వలన కూడా గురువు శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ సంవత్సరం అంతా కేతువు ఐదవ ఇంట్లో ఉండటం వలన సంతానానికి, విద్యార్థులకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేతు ప్రభావం తగ్గటానికి ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయటం కానీ మంచిది. వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంతా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. గురు ప్రభావం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వలన ధన నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ లేదా ఇతరుల చేతిలో మోసపోవటం కానీ జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.